కానీ వడ్డించు అదే నాన్న చికెన్ ముక్కలన్నీ నా ప్లేట్లో వేస్తున్నావు రై నాకు వయసు అయిపోయింది కదా అరగట్లేదురా అందుకే నీకు ముక్క నాకు రైసు నీకు పీసు నాకు పులుసు ఏంటో ఎన్రా ఏంటి నాన్న తినకుండా అన్నీ చూస్తున్నావు ఏం లేదురా నిన్ను ఇలా చూస్తుంటే ఇంకా నాలుగు రోజులు ఎక్కువ బతకాలనిపిస్తుంది నాన్నని నువ్వా నీకేం పని చెప్పిందే కరెక్ట్ బాస్ గెలుపులో ఉండే కిక్కే వేరు విక్టరీలో ఉండే వేరు నీతో ఓడిపోయినప్పటి నుంచి నాకు నేను నచ్చడం లేదు బాస్ అందుకే మళ్ళీ ఓ పెట్టు వేసుకుందాం ఎస్ బ్రో ఇప్పటి వరకు ఏ బెట్ కట్టినా లక్షా రెండు లక్షలే గెలిచావు కానీ ఈ బెట్ లో నువ్వు విన్ అయితే నీకు కావాల్సిన ట్వంటీ ల్యాక్స్ నేనిస్తా అదే నేను గెలిస్తే నువ్వు నాకు వన్ రూపీ కూడా ఇవ్వక్కలేదు బాస్ ఈ హైదరాబాద్ ట్విన్ సిటీస్ లో ఎక్కడ బెట్టింగ్ జరిగినా నువ్వు కనపడకూడదు ఎక్కడ బెట్టింగ్ సౌండ్ వినిపించినా నీ పేరు వినపడకూడదు ఈసారి కార్ రేసులు బైక్ రేసులు కాదు బాస్ లవ్ రేస్ ఒక అమ్మాయిని నువ్వు అమ్మాయి ఏంటి లవ్ ఏంటి అర్థం పడతాం లేకుండా తమరే చెప్పారు కదా బెట్టింగ్ కడితే కిక్ ఉండాలి లైఫ్ రిస్క్ ఉండాలి అని అందులో రిస్క్ ఏముంది ఆ అమ్మాయి ఎవరో తెలుసా డాటర్ వాడెవడు వాడెవడా నాకు రెండే రెండు విషయాలు ఇష్టం రా ఒకటి డబ్బు రెండు డబ్బు నేను అది సంపాదించడంలో బిజీగా ఉంటే నువ్వేందిరా నా బిడ్డ మనసులో ప్లేస్ సంపాదించడంలో ఒక క్లియర్ అందరి మధ్య నా క్లాస్ రూమ్ లో చెప్పాలరా పర్సనల్ గా కాదు నువ్వు చెప్పడం నచ్చో చెప్పింది నచ్చో అది మనసు పడితే నా పరిస్థితి ఏందిరా బస్సు వెనక రైలు వెనక బలిసిలోడు కూతురు వెనక పడకూడదురా గా బళ్ళారి అంటే వాడు అతని కూతురు అంటే కదిలే కోహినూర్ డైమండ్ పేరు చైత్ర బీడిఎస్ చదువుతోంది బళ్ళారి పంచప్రాణాలకి నిలువెత్తు రూపం వాడి డాటర్ని ని కాలేజీకి తీసుకెళ్ళడానికి పెట్టిన సెక్యూరిటీ వాళ్ళకి ఇచ్చే జీతాలతో సికింద్రాబాద్ లో సగం వాటర్ ప్రాబ్లం తీర్చొచ్చు కత్తి లాగా బతుకుతాడు అలాంటి వాడి కూతురికి నువ్వు ఐ లవ్ యూ చెప్పాలి థ్యాంక్స్ కరెక్ట్ టైంలో కరెక్ట్ బెడ్ తీసుకొచ్చావు నాకు డీల్ ఓకే బట్ ఇదంతా థర్టీ డేస్ లో జరగాలి థర్టీ డేస్ లోనా యా నువ్వు పెద్ద తోపు తీసి ఫీలింగ్ కదా బౌండరీ లైన్ లేకపోతే మ్యాచ్ లో మజా ఏముంటుంది ఈరోజు డిసెంబర్ సెకండ్ థర్టీ ఫస్ట్ కల్లా ఆ అమ్మాయి నీకు ఐ లవ్ యూ చెప్పాలి లేదంటే నువ్వు బెట్టింగులకి గుడ్ బై చెప్పి తీరాలి ఇది అమ్మాయి ఫోటో అండ్ డీటెయిల్స్ డబ్బు రెడీ చేసుకో నేను ఈ ఓవర్ కాన్ఫిడెన్సే నాకు ఇష్టం ओनली कॉन्फिडेंस दा दंकर दादा शंकर दादा शंकर दादा ఎవరినే గుర్తుతావు రా నువ్వు ఆర్డర్ వేయండి మేడం అతను వదిలే అలాగే మేడం అక్కడి నుంచి వదిలేయడం కాదు ఎక్స్క్యూజ్ చేసి వదిలే ఇంకొకసారి అమ్మాయి గారు నేడం తాకినా సరే నిన్ను ఇక్కడ నుంచి కాదు బిడ్డ అక్కడి నుంచి వదులుతా పోపో

బాసర్ లాంటి ప్లేస్ లో ఓ భారత నారాయణ ప్రేమించమని వేధిస్తావా నువ్వెవరన్నా అన్న నీ కాదురా నా చెల్లమ్మకి హే గాంధీజీ బాపూజీ ఏంటయ్యా ఈ దారుణం కాలేజ్ లో అమ్మాయిని చదువుకోలేని పరిస్థితికి తీసుకొచ్చి ఈ యథంలో అసలు ఏంటండి ఇది సారీ అమ్మా వీడి కొట్టపోయి నా తమ్ముని కొట్టాను ఇట్లా కొడుతో దగ్గర తీసుకుంటాం కందుకూరి వీరేశ్వరం ఇంకా ఏం గుడివాడ అప్పాడు ఏం చెప్పాడు గుడివాడ కదరా గురిచాడు గురిచాడు అరే అన్న ఫ్లో ఉన్నాడు నువ్వు పోనీ అలా నువ్వు చెప్పాడు ఏం చెప్పాడు ఇలా ఈ టీజింగ్ చేసే వాళ్ళని కొట్టమన్నాడు అసలు కాలేజ్ ఎంత తమాషా చూస్తున్నారా యూత్ అంటే బీర్ కొట్టడం కాదు ఇలాంటి నీచ్ కమిట్ కుత్తగాలను కూడా కొట్టాలి కొట్టాలి పట్టుకోరా ఏంట్రా అమ్మాయిలు ప్రేమించకపోతే మొహం మీద యాసిడ్ పోసేస్తారా క్లాస్ రూమ్ లో గుంతులు కోసేస్తారా లేకపోతే బిల్డింగ్ పైన తోసేస్తారా వద్దు క్లాప్స్ కొట్టొద్దు తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క యాక్షన్ క్లాప్స్ హలో నీ ఓవర్ యాక్షన్ ఆపి ఒకసారి వచ్చాడు అయ్యి ఓకే మీరిద్దరూ కలిసిపోయారా ఇప్పుడు కలవడం ఏంటి వాళ్ళు ఫస్ట్ ఇయర్ లోనే కలిసిపోయారు వాళ్ళిద్దరు మా కాలేజ్ లోనే బెస్ట్ లవర్స్ పెళ్లి చేసుకుంటే బెస్ట్ కపుల్ కూడా అవుతారు ఎప్పుడైనా గొడవ పడితే ఇలా ఐ లవ్ యూ చెప్పి కూల్ చేస్తూ ఉంటాడు మరి ముందే ఆ విషయం చెప్పచ్చు కచ్చేలమ్మా నువ్వు హిట్లర్ అన్నయ్యంటే ఇరొక్కడితో నన్ను ఎక్కడ చెప్పనిచ్చావు క్లాస్ కి వెళ్దాం పద ఏ కాలేజ్ మంది మంది పక్క కాలేజ్ సన్నివేశం చూసి కొంచెం స్పందించడానికి ఎక్కువ స్పందించుకో సీన్ రివర్స్ అయిపోద్ది